Hi to all అండి, very very good evening. I'm Renuka. All of you how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ హ్యాపీగా లేరు, ఎందుకో మరి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Bottom of the deck వచ్చేసి కింగ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. అంటే తన సిచ్యువేషన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయితే చేయాలనుకుంటున్నారు మీ వ్యక్తి. ఫస్ట్ వన్ అయితే రివీల్ చేస్తున్నాను. క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. అంటే అక్కడ తను హ్యాపీగా లేరు కాబట్టి తన కోసము ఎదురు చూసే వాళ్ళంటే ఎవరుంటారు, మీరే ఉంటారు కాబట్టి మీ ప్రేమ తను పొందలేకపోతూ ఉన్నారు. అంటే మీరు జెన్యునిటీ అనేది చూపెట్టి ట్రూ లవ్ అనేది చూపెట్టినప్పుడు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ మీ పైన అగ్రెసివ్నెస్ అనేది చూపిస్తూ కోపం అనేది చూపిస్తూ తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వారే ప్రపంచమని మీకు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది ఇచ్చేసి మీ నుండి లెఫ్ట్ అయిపోవడం అనేది జరిగింది. ఆ సిచ్యువేషన్ ఇప్పుడు ఆ పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే నా కోసం ఎదురు చూసే వాళ్ళని వదిలిపెట్టి నన్ను వెయిట్ చేపించే వాళ్ళ కోసం నేను జీవితంలో పరిగెడుతున్నాను అని ఆ పర్సన్ అయితే రియలైజ్ అయితే అవుతూ ఉన్నారండి. అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ బాగోలేవు. అంటే తనున్న దగ్గర సిచ్యువేషన్స్ కొన్ని నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఫేస్ చేస్తున్నారు. అవి అలాగే ఉంటాయా, సిచ్యువేషన్స్ అన్నీ నేను బ్యాలెన్స్ చేయగలుగుతానా లేదా అనే విధంగా మీ పర్సన్ అయితే థింకింగ్ చేస్తూ ఉన్నారు. అంటే తన మైండ్ అంటే బాడీ ఏమో థర్డ్ పార్టీ దగ్గర ప్రజెంట్ ఉంది, మైండ్ is absent. అంటే మీ చుట్టూతల ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అనేది తిరుగుతుంది. తను టెలిపతిక్ వేలో మీతోటైతే కాన్వర్జేషన్ అయితే మాట్లాడుకుంటూ ఉన్నారంటే వారి యొక్క సోల్ ఎప్పుడు కూడా మీ చుట్టూతే తిరుగుతూ ఉంటుందండి. మీకు కొన్నిసార్లు పొలమారడం, లేదా అలాంటి పర్సన్ని చూసినా, లేదా కొన్ని సింబల్స్ అనేటివి ఉంటాయి కదా మీ బా మీ పర్సన్కి సంబంధించినవి బాడీకి, అలాంటి పర్సన్స్ని ఎవరు చూ చూజ్ చేసినా, లేదంటే వాళ్ళలాగా అనిపించినా, మీరు ఎక్కడికైనా ట్రావెల్ చేసినప్పుడు వెళ్ళినా మా పర్సనేనా అని హఠాత్తుగా ఆగి ఒక నిమిషం చూడడం, ఇలా మీకైతే మీ యొక్క మనసు అయితే మీ పర్సన్ చుట్టూతోనే తిరుగుతూ ఉంటుంది. అంటే తను తనని కోరుకుంటున్నారు, మీకు తెలియకుండానే ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ ఎక్స్ప్రెస్ చేయాలంటే మీకు ధైర్యం అనేది అయితే సరిపోవడం లేదు. మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్ని ఏ మాయ చేసైనా కూడా మీ లైఫ్లోకి రప్పించుకుంటే బాగుంటుంది. అంటే తన ఈనేలాగా, అంటే ఇప్పుడు మీ పర్సను మీరు మీరు గతంలో వ్యూవర్స్ అయితే చాలాసార్లు నమ్మి తనకు ఆప్షన్స్ ఇవ్వడం, తను ఫెయిల్ కావడం అలా అదైతే జరిగింది. అంటే మీకు ఆన్ అండ్ ఆఫ్స్ చాలాసార్లు జరగడం అనేది జరిగింది. మీరు ఈ మధ్యలో విడిపోయిన జంట అయితే కాదు, కొంతకాలం అవుతూ ఉంది. కొన్ని ఇయర్సే కావచ్చు, కొన్ని నెలలే కావచ్చు. మీరు లవర్స్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, మీరు లివింగ్లో ఉన్న వాళ్ళైనా, ఎవరైనా కూడా మీరు విడిపోయి అయితే చాలా రోజులు అవుతా అవుతుంది. మీరు ఇప్పుడు ఒకరి జీవితం ఒకరితోటి ఒకరు సంబంధం లేకుండా ఎవరి జీవితంలో వాళ్ళైతే ఉంటున్నారు. బట్ ఏంటంటే ఆ పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు, వ్యూవర్స్ అనుభవిస్తూ ఉన్నారు, మీ పర్సన్ కూడా అనుభవిస్తూ ఉన్నారు. అంటే తను ఓవర్ ఎక్స్పెక్టేషన్ అనేది చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. అక్కడ తను ఎక్స్పెక్టేషన్ మొత్తం బోల్తా పడ్డం అనేది జరిగింది. దానివల్ల ఈ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేయాలని చూస్తూ ఉన్నారనమాట. తను ఉంటున్న దగ్గర గొడవలు జరుగుతున్నాయి. ఇది తన ఫ్యామిలీతోనే కావచ్చు, ఫ్రెండ్స్తోనే కావచ్చు, తను వర్క్ చేసే ప్లేస్లోనే కావచ్చు. తనకు అంత మంచి రిలేషన్షిప్ బాండింగ్ అయితే లేదు. అంటే మీ లైఫ్ ఉన్నంత హ్యాపీగా తన లైఫ్ అయితే లేదు. అందువల్ల కూడా ఈ పర్సన్ ఏమనుకుంటూ ఉన్నారంటే మిమ్మల్ని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. అంటే మీరు తను మీ లైఫ్లో ఉన్నప్పుడు ఆ పర్సను అలాంటి సిచ్యువేషన్స్లోకి వెళ్తూ ఉంటే మీరు తనని ఆపడం అలాంటివి మేబీ చేసి ఉండొచ్చు. అదంతా గుర్తుకొస్తుంది. అంటే తను ఎప్పుడు తన మంచి కోరుకొని ఒక ఫాదర్ మదర్ ఎలాగైతే పిల్లలకి ఈ రూట్లో వెళ్ళు, ఆ రూట్లో వెళ్ళు, ఇలా ఉండు, అలా ఉండు అని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. మీరు కూడా మీ యొక్క పర్సన్ని ఒక కిడ్ తోటి ఈక్వల్గా చూస్తూ తనని ప్రొటెక్ట్ చేసుకుంటూ తనకి రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతూ ఉండేవాళ్ళు. దాన్ని ఆ పర్సన్ ఎలా ఫీల్ అయ్యేవారంటే మీరు తన పైన పెత్తనం చేస్తున్నారు అనేలాగా, లేదంటే తనని కంట్రోల్లో పెడుతూ ఉన్నారు, తన యొక్క ఇండిపెండెన్స్ అనేది మీరు పోగొడుతున్నారు అనే విధంగా ఆ పర్సన్ మిమ్మల్ని బ్యాడ్గా పోర్ట్రేట్ చేస్తూ మీ మధ్యలో స్పేస్ రావడానికి మీ పర్సనే తన యొక్క ఇమ్మెచ్యూరిటీ చేష్టలు, సరైన డెసిషన్ అనేది తీసుకోలేని మైండ్ సెట్ వల్ల మిమ్మల్ని దూరం చేసుకోవడం అనేది జరిగింది. అంటే అక్కడ తన ఈగో అనేది హర్ట్ అయింది. అంటే ఆ పర్సన్ ఏంటంటే బేసికల్గా మీకంటే హై ఎనర్జీలో ఉంటారనమాట. అలాంటి వ్యక్తి మీరు చెప్తే వినడం అనేది తన వల్ల కాలేదనమాట. మిమ్మల్ని టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు. మీ పట్ల కొంత చులకన భావం అనేది ఉంది. దానివల్ల కూడా మీరు చెప్తే వినకపోయేవాళ్ళు. ఇప్పుడు తను అంటే చెప్తే వినని వాళ్ళని చెడంగా చూడాలి అని అంటారు కదా, ఇప్పుడు మీ పర్సన్ యొక్క పరిస్థితి అలా ఉండిపోయిందనమాట. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారు. మీ పర్సన్ అనుకుంటారు అంటే కంపారిజన్ చేసుకుంటారు, మీకంటే రిచ్ లైఫ్ అనేది తను మెయింటైన్ చేయొచ్చు, బట్ పీస్ మైండ్ అయితే లేదు. మీరు తనకంటే పూర్ బ్యాక్గ్రౌండ్లో ఉండొచ్చు వ్యూవర్స్, బట్ మీరు హ్యాపీగా ఉన్నారు. అది అది అక్కడ అది ఆ ఎమోషనల్గా మీరు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు తన దగ్గర ఉన్నప్పుడు ఎమోషనల్ లాస్, ఫిజికల్ లాస్, అన్ని విధాలుగా మిమ్మల్ని ఎప్పుడు లాస్ అనేది చేస్తూ మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోలేని స్థితికి మిమ్మల్ని దిగజార్చడం అనేది జరిగింది ఆ పర్సన్. అంటే బ్యాడ్ రిలేషన్స్ వల్ల, చెప్పుడు మాటల వల్ల, తన సర్కిల్ అయితే మంచిది కాదు, వాళ్ళ వల్ల మీకు పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది పర్సను. మీరు ఇప్పుడు తన సోల్మేట్ లాగా ఇప్పుడు మిమ్మల్ని ఫీల్ కావడం అయితే జరుగుతుంది ఆ పర్సన్. తన లైఫ్లో తను ఆల్రెడీ కొంత ఫైటింగ్లు, చేజింగ్లు, వాళ్ళు థర్డ్ పార్టీ చెప్పిన పనులు చేయలేక కూడా అలసిపోయి అయితే ఉన్నారు. ఇప్పుడు తను మళ్ళీ మిమ్మల్ని కోరుకోవడం అయితే జరుగుతుంది. కాకపోతే తనకి మళ్ళీ మీరు తన లైఫ్లోకి వస్తారా రారా అనేది తనకు పెద్ద డౌట్గా అయితే మిగిలిపోయింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీ పర్సన్ చాలా అలసిపోయి అయితే ఉన్నారండి. మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీ దగ్గరనే ఉన్నారు, ఆ రిలేషన్లో అక్కడ ఉండి మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు కావాలనిపిస్తుంది, మీరు చూపెట్టిన కేరింగ్ అనేది గుర్తుకొస్తుంది, ప్రేమ గుర్తుకొస్తుంది. ఇప్పుడు మీరు లేకుండా ఉంటే తన ఫ్యూచర్ ఏ ఏంటో తనకి కనబడుతుంది. అలాంటివన్నీ కూడా ఆ పర్సన్ ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. హెల్త్ కూడా అంత బాగోలేదండి. మీ వ్యక్తి యొక్క వయసు అయితే ట్వంటీ ఫైవ్ నుంచి వెళ్ళి ఫిఫ్టీ మధ్యలో అయితే ఉండి ఉంటారు. ఇన్ అంటే ఇప్పుడు ఎంత ఉన్నా కూడా, ఎన్ని ఉన్నా కూడా కొంత పెయిన్ అనేది ఉంటుంది. తను చూడ్డానికైతే హెల్తీగానే కనబడుతున్నారు, యాక్టివ్గానే పనులు చేసుకుంటున్నారు, కానీ మానసిక వేదన తనను తొలచి వేస్తుంది. కొన్ని కొందరు వ్యక్తులకేమో ఇతర వ్యక్తులు చూసేలాగా బహిర్గతంగా కూడా కొన్ని డిసీజెస్ పాలు అంటే వ్యాధుల పాలు కావడం అనేది కూడా మీ వ్యక్తి జీవితంలో కలగడం అయితే జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా చూపెట్టడం అంటే అది ఎలా అంటే యాక్సిడెంట్ల రూపంలో కానీ, లేదంటే షుగర్ రూపంలో కానీ, థైరాయిడ్ రూపంలో, స్టమక్ పెయిన్, కిడ్నీ, ఇలా కొన్ని బాడీ డిసీజెస్ పరంగా కూడా తనకి హెల్త్ ఇష్యూస్ రావడం, కొందరికి మెంటల్ స్ట్రెయిన్, ఇలా కొందరికి అంటే కొందరు జెంట్స్ ఉన్నారనుకోండి ఆల్కహాల్ ఎక్కువగా తీసుకోవడం అంటే ఈ స్ట్రెయిన్ దానివల్ల కూడా వీళ్ళకి రకరకాల ప్రాబ్లమ్స్, లివర్ ఎఫెక్ట్, ఇలా ఎఫెక్ట్ అనేది చూపిస్తూ ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మీ పర్సన్ ఓవర్కమ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ రావాలనుకుంటున్నారు. మీతో ట్రిప్స్, జాలీగా తిరగాలి, మంచి లైఫ్ అనేది మీతోటి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. మీరు వారి లైఫ్లోకి వెళ్తారా వెళ్ళరా అనేది ఆ పర్సన్కి అదొక పెద్ద డౌట్ అయితే మిగిలిపోయిందండి. టెన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఫ్యామిలీ, కిడ్స్ ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. కార్మిక్ రిలేషన్స్ని వదిలిపెట్టాలనుకుంటూ ఉన్నారు. తన లైఫ్లో ఉన్న వాళ్ళని వదిలిపెట్టేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ రావాలని చూస్తున్నారు. మీ పర్సన్ కళ్ళకి ఇప్పుడు మీరు ఒక ఎం ఎంప్రెస్ లాగా, అన్ని సఫిషియెంట్గా ఉన్న పర్సన్ లాగా, చాలా ఒక మదర్లీ నేచర్ తోటి లవబుల్ పర్సన్గా అయితే కనబడుతూ ఉన్నారండి. ఇప్పుడు మీ పర్సన్ మీ లోపల ఒక జెన్యునిటీ చూడడం అనేది అయితే జరుగుతుంది. గతంలో మీరు వారి ముందు ఎంత జెన్యున్గా ఉన్నా కూడా మిమ్మల్ని ఒక ఫేక్ పర్సన్ లాగా చూసేవారు. బట్ ఇప్పుడు అలాంటి ఫీలింగ్స్ ఆ పర్సన్లో లేవు. ఎందుకంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంత పెయిన్ అనేది ఎదుర్కోవడం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు మీ పర్సన్ కళ్ళకి మీరైతే చాలా ఒక మదర్లీ నేచర్ తోటి కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, ఎంప్రెస్ వచ్చిందండి. అంటే మిమ్మల్ని మీ యొక్క మీ లోపల ఉన్న ట్రూత్నెస్ ఏంటి అనేది తను అర్థం చేసుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ మీతోటి మీ పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా అయితే ఉండాలనుకుంటూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులు అండి. అలాగే మిథున, తుల, కుంభరాశి రావడం జరిగింది. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు కనబడుతున్నారు. అలా అన్ని రాశులు వచ్చేసినాయండి. కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు కనబడుతున్నారు. మీ పర్సన్ని మాత్రమే చెప్తూ ఉన్నానండి. మీ పర్సన్ యొక్క letters I letter, N letter, M letter, W letter, P letter, R letter, F letter, C letter, A letter, Y letter, K letter, B letter, J letter, T letter ఇవి రావడం అయితే జరిగింది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు చెప్పడం అనేది కూడా జరుగుతుంది. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి ఎయిట్ అండి. Eight, fourteen, thirty, twenty four, seven, six, ten, five, fifteen, twelve, three, four, twenty five. మీ వ్యక్తి ఉన్నాయో లేవో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి.
మీకు ఈ ఎనర్జీస్ ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కొత్త వాళ్ళైతే మీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ వల్ల మీరు ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఇవి పెయిన్ ఉన్న వాళ్ళే వినడం అనేది జరుగుతుంది. మీరు మీకు తెలియకుండానే ఇంకొకరికి హెల్ప్ చేసిన పర్సన్స్ అయితే అవుతారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి, ఇవి రెజినేట్ అయితేనే రిసీవ్ చేసుకోండి, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.